నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Na Prapancha Parichayam YouTube channel. చూడండి, ఈ వీడియోలో నేను కొన్ని అంటే దొండకాయలు వచ్చినాయి, ఆకుకూరలు, బచ్చల కూర అవన్నీ వచ్చినాయి, తీసుకుంటా. చిన్న హార్వెస్ట్ ఉంది. నాన్న, నేను దొండకాయలు తెంపుకొస్తా, ఆ? సరేనా? సంతోష్ అయితే డ్రమ్ము పట్టుకొని నిలబడ్డాడు. చూడండి, దొండ చెట్టు చిన్నగా ఉంది కానీ ఈసారి కొంచెం ఎక్కువ వచ్చినాయి. 2 సంవత్సరాలు అయి పెట్టి కానీ ఆ మధ్యలో ఎండిపోయింది. మొత్తం ఎండిపోతే మొత్తం నేను కట్ చేసిన. కట్ చేస్తే మళ్ళీ మొత్తం ఇప్పుడు చిగుర్లు వచ్చింది. బాగున్నాయి నాన్న దొండకాయలు? బాగున్నాయా? నువ్వు తెంపుతావా మళ్ళా? ఇంకా చూడండి, కాకరకాయలు కూడా వచ్చినాయి. ఆ? ఏ ఊకో, ఇందులోనే దొండ చెట్టు ఉంది, కాకర చెట్టు ఉంది, బచ్చల చెట్టు ఉంది. ఏ గిన్నె పెట్టినా నాని? ఈ బకెట్లో ఉంది, ఈ ట్రబ్బులో ఉంది, ఆ డ్రమ్ములో ఉంది దొండ చెట్టు. నాని బాగున్నాయి నాని దొండకాయలు, మంచిగా వస్తున్నాయి. ఆ? ఏంది? ఏం చెప్పు? కూర్చుంటావా? ఏ బరువు అవుతుందా నిలబడి? కూర్చో. కాళ్ళు గుంజుతున్నాయా? నిలబడతా నిలబడతా అంటావు కదా. ఆ, పట్టుకో పట్టు. ఇగో టమాటా వలగొట్టు నువ్వు చూడు చూడు. ఆ, ఇట్లా వలగొడతారా? ఇవే కలర్ ఉన్నాయి, కనిపిస్తలే. ఏంది అయింది మొత్తం తీగ మొత్తము? ఆగునా ఆగునా ఆగునా. ఉన్నాయా అవతల? తీగ మంచి ఏంది? టైం అవుతుందా? ఏడుకోవాలి నాన్న ఇప్పుడు? ఏ పో అబ్బా, నేను రానబ్బా. నేను రాను నాన్న. పోతూనే ఉండాలి నీకు ఇంకా. ఆ ఇక చూడు, లోపల ఉన్నాయి, ఆకు కలర్ ఉంటాయి, ఇవి కనిపించవు అంతా. గుంపుగా అయింది. అంటే పందిరి తీసినింటి అన్నట్లు ఇది. ఎవరు పెట్టిండ్రుడా? ఇది పెట్టుకో. ఆ, పట్టుకో.
అక్క వచ్చి పెట్టిపోయిందా? ఎందుకు మాట్లాడతావు నాన్న అట్లా నువ్వు? ఆ? ఏందన్నా, ఏంది? ఆ? ఏంది అది? కత్తెరనా? ఇయ్యాలనా నీకు? ఓయబ్బో, కత్తెరతో తెంపుతావా ఇప్పుడు నువ్వు? కట్ చేస్తావా? సరే, ఇక లోపట్టుకున్నాయి దొండకాయలు.
అమ్మా.
ఆ, తెచ్చియాలనా ఇప్పుడు? నీకు కావాలంటే కావాలన్నా. ఆ, అన్ని కావాలి నీకు కదా? ఆ. ఏం చేస్తావు ఇప్పుడు? ఏం కట్ చేస్తావు ఇప్పుడు? ఆ? ఏం కట్ చేస్తావు చెప్పు. ఏమైందన్న? అమ్మ, నేను కాలు కూడా తగిలియలేదురా నీకు, కొంచెం తాకింది అంతే. అమ్మ, అమ్మ, కట్ చేస్తావా? ఉండండి నాన్న. ఇక చూడు లోపల. ఏం కట్ చేస్తుంది? ఆ, ఏం కట్ చేసినవురా? చెట్టు కట్ చేసినావా? ఏడా? నాకు తెలియదబ్బా, నీ ఇష్టము, ఏమన్నా చేసుకో. నేను దొండకాయలు తెంపు. వాయబ్బో, దానికి నోరు ఎట్లా పెట్టుకుంటున్నాడు చూడు. ఏదో పెద్ద కట్ చేసినట్లు పోయినట్టు కదా అది. అవునమ్మా. చూడండి, ఇన్ని అయితే దొండకాయలు వచ్చినాయి. ఇంకా లోపల మొత్తం గుంపులాగా ఉంది కాబట్టి కనిపిస్తలేనట్టున్నాయి. ఇంకా టమాటాలు తెంపుకుంటా. చూడండి, ఇన్ని వచ్చినాయి. పావు కిలోకి ఎక్కువనే వచ్చినాయి దొండకాయలు అయితే. ఏదో ఇట్లా పెట్టి పెట్టినట్టు పెట్టేసిన నీళ్ళు పోస్తున్నాము. ఇంత మంచిగా కాస్తుంది చూడండి. ఫస్ట్ కాసిండే, మధ్య తక్కువ అయింది, మళ్ళీ ఇప్పుడు మంచిగా చిగుర్లు అయితే మంచిగా వస్తున్నాయి. ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, పూత ఉంది మంచిగా. ఏందన్నా?
అక్క.
ఆ?
అక్క.
ఏంది?
అక్క.
టైం అవుతుందా? ఏడుకోదాము.
అప్ప.
నేను రాను నాన్న.
దా.
దా. చూడండి, టమాటాలు, చెర్రీ టమాటాలు. కత్తెర ఇక్కడి గుత్తులాగా తెంపుతా అట్లా. ఏమవుతుంది, ఏమవుతుంది? కనిపిస్తుందా చూడండి నీకు? ఏడ ఉందిరా? కనిపించిందా నీకు? నీకు కనిపించిందా? ఏడ ఉంది? ఏడ కనిపిస్తలేదురా. నాని, నీకు కనిపించిందా నాని? ఏడ ఉందిరా కనిపిస్తా? వాయ్, మాడ కనిపిస్తాగా. మళ్ళీ కనిపెడతావు కదా నాని నువ్వు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. ఇంట్లో ఉంటే కూడా సప్పుడు వస్తే బయటికి చూస్తుంటాడు. ఈ విమానం, హెలికాప్టర్ పోతుంది కదా. చూడండి, చెర్రీ టమాటాలు గుత్తులాగా ఇట్లా మొత్తం పండ్లు అయినాయి కాబట్టి ఎట్లా తెంపుతున్నా ఆయన.
ఇవి జోరగా అయినాయి, అందుకే తెంపిన చూడండి. ఇంకా పొన్నగంటి కూర అయితే మళ్ళీ వచ్చేసింది తీసుకుని. ఇంకా బచ్చల కూర కూడా తీసుకునేది ఉంది. ఫస్ట్ అయితే టమాటాలు తెంపుకుందాము. కనిపిస్తుందా నాని? కనిపిస్తుందా? ఇది ఒక చెర్రీ టమాటాల చెట్టు చూడండి.
P P
పోయిందా? ఎక్కడ పోయింది?
A
అక్కడ పోయిందా? మళ్ళీ ఎప్పుడు వస్తుందన్న?
P
అప్పటికి వస్తుందా? నీకు తెలుసా? ఇక్కడ చూడండి, ఈ కుండీలా ఏదంటే నేను కొంచెం పెద్దగా కావడానికి.
Nana Nana
సప్పుడైందా? రాని వచ్చిండా? రాని వస్తే పైకి వస్తాడులే. అంటే కూలర్ ట్రబ్బులా కొంచెం పెద్దగా అవుతుందని సంచి కట్ చేసి పెట్టుకున్నది ఇట్లా నేను తీగజాతి మొక్కల కోసమని. అందులో ఆనగం చెట్టు వేసినా బీర చెట్టు వేసినా కానీ ఆనగం చెట్టు అయితే మొలవలేదు, బీరకాయ చెట్టు మొలిచింది. ఇంక ఇప్పుడైతే పూత వస్తుంది. నిలబడి నన్ను. ట్రైన్ కనిపిస్తుందా? ఇంక ఇదే ఇక ట్రైన్ కనిపిస్తుంది, విమానం కనిపిస్తుంది, ఏవేవో కనిపిస్తుంది సంతోషంగా. ఫస్ట్ రమ్మంటేనేమో రాడు పైకి, ఇప్పుడేమో అది ఇది చూసుకుంటే సంతోషం చూడండి. ఇంకా చూడండి బీర చెట్టు అయితే పూత అవుతుంది మంచిగానే. ఇంకా చిన్న చిన్న పిందెలు కూడా అవుతున్నాయి. ఎండాకాలం కాబట్టి అయ్యే వరకు కష్టమే.
Ma Ma
ఎందుకంటే కుండీల్లో కదా పోతుందా,
P P
మళ్ళీ వస్తుందిలే. ఇంకా ఆకుకూరల కాడికి వచ్చినా చాలు, కానీ ఏమో ఇచ్చేసే కాడికి చేసుకుంటే వస్తే చూద్దాం, రాకుంటే ఏం చేస్తాం. ఇంకా అందులో నేను కరెక్ట్ నీళ్లు పోయడం కూడా అది సరిగా కాదు కదా. సంతోష్ మంచిగా ఉన్నప్పుడు మాత్రమే వస్తా, సంతోష్ రానిచ్చినప్పుడు వస్తా అంతే. పూట పూటకు నీళ్ళు పోసుకుంటూ ఉంటే అయితే కానీ. నీకు చెప్తున్నా నేను.
P P
పోదమా? నీకు ఎంత తిరిగినా సరిపోదు కదమ్మా, ఎక్కడ పోదని చెప్పు.
A
అక్కడ అక్కడ ఎంత పొద్దు స్నానం తిరిగినా సరిపోదు నీకు. ఎన్ని సాయంత్రం ఎంతసేపు అయినా సరిపోదు.
Nana
అయ్యా నాన్న వచ్చినాక నువ్వు నాన్న ఓండి, సరేనా? పోండి, నేనేమనను. నేనైతే రాను, సరేనా? నేను రావాలా ఏమొద్దా? ఇక్కడ కొన్ని వస్తా వస్తా, కొన్ని టమాటాలు తెంపుకొస్తా ఇక్కడ కూడా.
Ta
ఇక్కడ చూడండి చెర్రీ టమాటాలు, ఇక్కడ చెట్లు అయితే మొత్తం పోయినాయి. ఇంకా ఇంక ఇవన్నీ తీయాలి, ఇక తీసుకుంటా పెట్టుకుంటూనే ఉండాలి ఇట్లా. ఇక్కడ మాత్రం స్టార్ట్ అవుతుంది చూడండి, ఇంత మంచిగా అవుతుంది. అంటే అవే పడి మొలుస్తున్నాయి, కొన్ని కొన్ని అట్లే ఇడిచి పెడుతున్నా నేను, ఇంకా అట్లే అవుతున్నాయి.
Ma
నాన్న
P
పోదాం నాన్న. నాన్న ఎప్పుడు వస్తా అని చెప్పిండు?
P
ఎప్పుడు వస్తా అని చెప్పిండమ్మా?
మాట్లాడు మళ్ళీ నీవే, నన్ను మాట్లాడనీయవు కదా. నేను ఏమైనా మాట్లాడుతుంటే మధ్యలో చెప్తుంటావు కదా, మరి నువ్వే మాట్లాడు, నీతోనే మాట్లాడతా, మళ్ళీ మాట్లాడు. చెప్పు, ఎప్పుడు వస్తున్నాడు?
అక్క.
అప్పుడు వస్తున్నాడా? చూడండి మొత్తం కాయలు ఇట్లా గుత్తులు గుత్తులు అట్ట. పోదాం నాన్న, పోదాం నాన్న. ఇంకా ఇవన్నీ తీసేయాలి, ఇవన్నీ ఇట్లా ఉన్నాయి.
మా.
ఆ.
మా.
ఓ.
మా.
చెప్పు.
ప.
పోదాం నాన్న, నాన్న రాలేదు కదా, ఇంకా నాన్న వచ్చినాక పోదాము. ఇంకా బెండకాయలు ఉన్నాయి, కొన్ని బెండకాయలు తెంపుకుందాము. ఇక్కడ చూడండి, ఆవాలు తీసుకోవాలి, కొంచెం ఎండినాక తీస్తా. ఈ ఒక్క చెట్టు కోసం ఈ కుండి మొత్తం ఖాళీ ఉంది. మంచిగా గుత్తులు గుత్తులు కాసినాయి కదా అని తీయకుండా అట్లే పెట్టినా నేను.
ఇవి కూడా గుర్తులేనా?
ఉం?
ఇవి కూడా.
ఇక చూడరా మళ్ళా, ఇక ఎంత మంచిగా ఎంత లాభమైన కాయలు సాగు పిల్లలు. ఏదో ఒక చెట్టు కిందగా బెండకాయలు చూడండి, చిన్న చిన్నగా ఉన్నాయి చెట్లు. ఇప్పుడు చిగుర్లు వస్తున్నాయి. చలికి మంచిగా కాలేదు, తెల్లనా లేదు చూడండి ఎట్లా పట్టింది. ఏందన్నా
ఏదో బెండకాయలు.
ఇదో కట్టె తీసుకుంటున్నాడు రా. ఏం కావాలి నీకు?
ఏం దొరికింది? ఏం దొరికింది? ఓ అన్నా, కట్టె పీకితే పోతుంది.
ఓ కట్టె రాదు నాన్న, కట్టెలు దొరకకుండా చేసినాం కాబట్టి. చెప్పు, కట్టెలు దొరుకుతలేవనే అమ్మా. నీ కట్టుకుని పిల్లలు కట్టుకుని నిలవాడు. పోదాం నాన్న, బెండకాయలు కూడా తెంపుకొని పోదాం, నాన్న వస్తాడు. ఏం కావాలి నీకు, ఏం తింటావు చెప్పు.
ప.
ఆ?
ప.
పప్పులా? ఇవి తీసేద్దాం అనుకున్నా నేను, కానీ మళ్ళా చిగుర్లు వచ్చి కాయలు కాస్తున్నాయని ఇడిచిపెట్టేసిన. ఇంకా ఇక్కడ కూడా చూడండి బెండకాయలు. ఇది కొంచెం బలిసింది, ముదిరినట్లు అయింది, కాకపోతే పులుసుకొస్తుంది ఇక. ఏడుకోతున్నావు నాన్న? చూడండి ఇక్కడ వేసిన మళ్ళీ బెండ చెట్లు ఇంకా మొలుస్తున్నాయి మంచిగా. చూడండి ఇందులో కొంచెం పాలకూర తీస్తున్నా. బెండ చెట్ల మధ్యలో ఒక్కటే చెట్టు చూడండి ఇది. అట్లా వెళ్ళొస్తావా? ఓ నాయనా, మెల్లగరా మెల్లగరా. ఇక్కడ కూర్చున్నావు జరసేపు కూసోవా?
అమ్మా.
కొంచెం పాలకూర తీసుకొని పోదాం. రాత్రికి సరిపోను పాలకూర తీసుకుంటున్నా.
అమ్మా.
నాన్న
అమ్మా.
ఏమైతుందమ్మా? ఆడ ఇల్లు కడుతుండ్రు, ఆడ కనిపించాలని అమ్ములకు పోతున్నావా? ఆడ పని నడుస్తుంది, సంతోష్కి సప్పుడు అవుతుంటే ఇక అక్కడ చూడడానికి ఆ మూలకు పోయి నిలబడడానికి పోతున్నాడు. మెల్లగా గట్టి పట్టుకో, నిలబడు, అట్లా నిలబడు. ఇంకా నిలబడు నాన్న, నేను వస్తా, నిలబడు. ఏందమ్మా? అమ్మా అక్కడ పోనీకి రాదు.
నిలబడన్నీ.
వస్తావా ఇక్కడ? చూడండి పాలకూర అయితే తెంపుకున్నా, ఇంత వచ్చింది. నాని నీకు చేతిలో కట్టె దొరికితే అయిపోయి కదా. ఇక్కడ చూడండి బచ్చల కూర ఉంది మొత్తం, ఇదంతా ఇది మొత్తం తెంపుకుంటా. ఇంకా పెద్ద బచ్చలు ఉంది, చిన్న బచ్చలు ఉంది. ఇప్పుడైతే ఇదంతా తెంపుకుంటాను నేను. నేను వానే కూర్చో. సరేనండి, బచ్చల కూర మొత్తం తెంపుకొని చూపిస్తా. చూడండి బచ్చల కూర అయితే మొత్తం తీసుకున్నా, ఇంత వచ్చింది. చూడండి సంతోష్ ఎట్లా ఆడుకుంటున్నాడు. నాన్న నీళ్ళు ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా? తిప్పుతున్నావా? నీళ్ళు తిరుగుతున్నాయా? వా చూడండి సంతోష్ ఎట్లా ఆడుకుంటాడంటే ఇట్లా గిర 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 తిప్పుతాడు. చూడండి నీళ్ళు ఎట్లా తిరుగుతున్నాయి, చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. చూడండి ఇంకా తిరుగుతున్నాయా? ఎట్లా తిప్పుతావు? ఒకసారి తిప్పు, మళ్ళీ తిప్పు, తిప్పు నాన్న. తిరుగుతూనే ఉన్నాయి, ఇంకా తిరుగుతున్నాయి చూడు. అవి మనం బకెట్లో కూడా ఇట్లా తిప్పితే తిరుగుతాయి కదా, అట్లా నీళ్ళు మొత్తం కదులుతుంటే ఏదో చేసినట్లు నవ్వుతాడు, మంచిగా నవ్వుకుంటూ ఆడుకుంటున్నాడు. ఇంకా చూడండి బచ్చల కూర అయితే ఇంత వచ్చింది, ఇంకా ఉంది అవతల ఉంది కానీ నానిపోతున్నావు రా. తిప్పు తిప్పు తిప్పు, నీళ్ళు నానుతున్నావు, తిరుగుతున్నాయా? చూడనప్పుడేమో తిప్పుతావు, తిప్పు అన్నప్పుడు తిప్పవరా దొంగ నువ్వు. చూడండి ఇక్కడ కూడా ఉంది బచ్చల చెట్టు, కానీ ఇంక ఇప్పుడు సరిపోతుంది. ఇంకా చూడండి ఇక్కడ పోతుంది, పైన కనిపిస్తుంది చూడండి.
ఇంకా నాన్న వస్తాడు. ఇంకా సంతోష్తో ఇట్లా చేసుకుంటా ఆడిపించుకుంటా. చూడండి, ఇట్లనే అయితే చేసుకుంటున్నా. అమ్మా. ఏ ఏ ఏ ఏ సంతోష్ చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడు. నెత్తి పట్టి పంపిండా. చూడండి, దొండకాయలు, బెండకాయలు, కొన్ని టమాటాలు, పాలకూర, బచ్చల కూర చూడండి ఇన్ని వచ్చినాయి మనతోనైతే తోటలో. చూసిండ్రు కదా కూరగాయలు హార్వెస్ట్ ఎట్లా బాగా చెప్తున్నాడు సంతోష్. ఎందుకు? సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కూరగాయలు ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి. బాయ్ చెప్తున్నాను, బాయ్. ఇప్పుడు చెప్పు, బాయ్ చెప్పు. <laughs>